హాయ్ అండి, welcome back to my channel దేవుని మహిమలు. ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో రోజు పారాయణ చెప్పుకోబోతున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ గణాధిపతే నమః. ఓం నమ శివాయ. జయ దుర్గామాత. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కార్తీక పురాణం ఇరవై మూడో అధ్యాయం. అగస్త్యముని పలికెను, అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమునందు జయము పొందిన తర్వాత ఏమి చేసినో నాకు తెలియజెప్పుడు. అత్రి పలికెను, శత్రుబాధారహితమై అయోధ్య పట్టణమందు పురంజయుడు మహారాజు సమస్త ధనుర్ధరాలతోనూ శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాది అయి సదాశుచి అయి దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడను అమిత కాంతి కాంతియుతుడు సమస్త యజ్ఞకర్తయను బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడు పరిపూర్ణ చంద్రుడు జనుల జనులకు వలె శ్రీ ప్రియుడును సూర్యుని వలె చూడ సఖ్యం చూడసఖ్యం కాని కానివాడను శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పారాయణుడును బల బల బలవంతుడును కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించినవాడును కార్తీక మాసము చేత పా పాపములన్నీ నశింప చేసుకొనివాడనైనను. ఇట్లు పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జయించి శ్రీహరిని ఎట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లని, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచట శ్రీరంగమును దివ్యక్షేత్రమునది. అచట శ్రీరంగనాథుడు వసించియున్నాడు. కాబట్టి సంసారేచ్ఛదనము జయించువాడను శ్రీరంగ నిలయమును సేవించమని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలముతోను అనేక క్షేత్రములను తీర్థయాత్రములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగమునకు చేరెను. కార్తీక మాసం అంతయు అచట ఉండి కావేరీ మధ్యము నివాసముగా గలవాడిన శేషసాయిన శేషసాయి అయిన విశ్వమంగళ విశ్వ విశ్వమంగళుడైన శ్రీరంగ నాథస్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణ అని గానము చేయుచు గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పారాయణుడై స్నాన దాన జప హోమాదులు దేవాభిషేకములు చేయించుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసా మా మాసాంతమందు ఉప ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్య మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధిమైన తన దేశమునకు పోయి అందునున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులను కలిగి ఉన్నది. దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగి ఉన్నది.
అగర్త కలిగి కలిగినదియు గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నది. గృహ గోపురముల వెంట వీధులు కలిగి ఉన్నది. అనేక వర్ణములు గల పతాకములు గలది. వాయువు చేత చలింప చేయబడుచున్న పతాకములు కలదియు అనేక భటుల కలదియు అనేక దేశవాసులతో కూడినదైన ఉండెను. అచ్చట స్త్రీలు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచు వానరులు చెవుల వరకు నుండు విశాల నేత్రములు గలవారును గొప్ప పిరుదులు గలవారును సన్నని నడుము గలవారును బల బలిసి బలిసి లావుగా ఉన్న కుచములు గలవారును మంచి వస్త్రములు గలవారును సమస్త భూషణా భూషణాభూషితులుగా నుండిరి. అచట వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడియున్న వారును నిత్య నిత్యమానందయుక్తులు మదోన్మతులను సమస్త స్త్రీగణము భూషితులై చూచు చూచుటలోను మాట్లాడుటలోను బహు నేర్పరులై సభలోను రాజ్య మార్గములోను రచ్చలలోను ఆటలాడుచు ఆచ ఆటలాడుచుండు వారియుండిరి. అచట కులస్త్రీలు గుణవంతులై సర్వ సర్వాభరణాభూషితులై పాతివ్రత పారాయణులై ఉండిరి. అచట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణాభూషితులై పాతివ్రత పారాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచట మనుజులందరూ తమ తమ వర్ణశ్రమ ధర్మములను ధర్మములందు ఉండిరి. పురంజయుడిట్లు ఉండినట్లు పట్టణమునకు చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తకుడై ప్రజలను న్యాయమందే యందుందురు కదా. పురంజయులు పురంజయులందరూ రాజు వచ్చుట వేళ గూడి ఎదుర్కొని రాజు మీద పేలాలు పుష్పాలు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించినది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తర్వాత కుమారులు మనుమలు గలవాడై అనేక భోగ భోగములను అనుభవించిన చివరకు కుమారునికి రాజ్య భారమును అప్పగించి తన భార్యతో వనవాసమునకు పోయి కార్తీక వ్రతము విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోక వాసి సుఖముగా నుండెను. కార్తీక వ్రత మహిమ కార్తీక వ్రతం మహామహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియక ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమ పదమును పొందును. అవసమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యమును ఇచ్చునది. కలికల్మష నాశికారి అయిన కార్తీక వ్రతము చేయు మనుష్యుడు దుఃఖ దుఃఖమును పొందును. హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు స సమస్త పాతకములను పాతకములను నశింపచేసుకుని పునరావృత్తి రహితమై మోక్షమును పొందుదును. ఇది స్కంద పురాణే కార్తీక మహా మహత్యే త్రయో త్రయోదశాధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఓం నమః శివాయ.